సిక్కోలులో తండేల్ కథ రచయిత కార్తీక్ సందడి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లా నాగ చైతన్య, సాయి పల్లవి జంటగా నటించిన చిత్రం తండేల్ శుక్రవారం విడుదలైంది. ఈ సినిమాకు కథ అందించిన సిక్కోలువాసి కార్తీక్ నగరంలోని స్థానిక ఎస్వీసీ థియేటర్లో తండేల్ బెనిఫిట్ షోకు కుటుంబ సభ్యులతో హాజరై మీడియాతో మాట్లాడారు. జిల్లాకు చెందిన మత్స్యకారులు వేటకు వెళ్లి పాకిస్తాన్ జలాల్లో ప్రవేశించి చిక్కుకుని 2018లో విడుదలైన వారి కష్టాలను చూసి చలించి ఈ కథ రాశానని తెలిపారు. ఈ కథపై మూడేళ్లు పనిచేశానన్నారు. యథార్థ గాథను ప్రేమకథ సినిమాగా రూపొందించి పాన్ ఇండియా స్థాయిలో విడుదల చేసిండడం సిక్కోలు కుర్రోడిగా చాలా ఆనందంగా ఉందన్నారు.
సినిమా రెస్పాన్స్ చాలా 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 బాగుంది. ఈ సౌండ్ హైదరాబాద్ వరకు వినపడబోతుంది అనే విషయం నాకు అర్థమైంది. అవునా కాదా? హైదరాబాద్ వరకే కాదు, ఇండియా వరకు వినపడబోతుంది. హైదరాబాద్ కటింగ్ చూసి నాలో ఫస్ట్ టైం ఒక దీని మీద ఒక లవ్ స్టోరీ రాయాలని నాకు అనిపించింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంత మంచి యాక్టింగ్ చేసి సాయి పల్లవి అవ్వచ్చు, చైతన్య గారు అవ్వచ్చు, మాకు శ్రీకాకుళం ప్రాంత యాసని అన్నింటినీ ఇంత గర్వంగా ఇంత భావని బాగా చూపించినందుకు రైటర్ గారికి, కొంతమంది మా అభిమానుల తరఫున శిరస్సు నమస్కారం. Thank you Karthik గారు.